ఇంకేడ ప్లేస్ దొరకనట్టు సప్పటం కూర్చుని వచ్చాడా?
ఆ పిల్లని కూడా చపాతీ అని మడత పెట్టుకొని తినేయండి.
ఏంది?
ఏం చేస్తున్నావు దత్రి? చపాతీ చేస్తున్నాడా?
ఆంధ్ర ఏందిరా?
మా ఇట్రా, ఈడికి రా, ఇటు కూర్చుందిరా. డాడీ పక్కన కూర్చో, మధ్యలో వద్దు. వేసుకోబల్లే కర్రీ వేసుకోబల్లే. దాత్రి ఇటు పక్క కూర్చుందిరా. దాత్రి
ఓ శబాస్ సాడిస్ట్ దానా. నువ్వు తింటావా, నన్ను తినమంటావా? నేను తింటాను. Thank you, good girl, thank you అమ్మా.
ఆడే అంటే పెట్టాలా? అబ్బా చప్ప అట్ట కూడా తింటారా? నాకు తెలియదు.
చపాతీ చపాతీ ఎట్లా తింటారు? ఇది ఇది పెట్టు, దగ్గర పెట్టు.
అంతంత పెద్దది పెడతారా?
Thank you for your service Dubai.
అమ్మో చపాతి చపాతి పెడతాను.
ఉమ్. అది అడ్డం వచ్చింది.
ఎక్కువైపోద్దేమో.
పెడితే అంత
ఇప్పుడు లేపుతారు మొత్తం.
ఇదో. నువ్వు కింద గెలిపెట్టి నువ్వు గలబెట్టుకొని
ఎట్టో ఒకటి నీకు పెడుతుంది కదా చూడు. సరిపోలేదంట కర్రీ, చూడు ఎంత అద్దుకుంటుందో. అబ్బా.
చాలమ్మా, చాలే, ప్లీజ్. కింద రుద్దుతుంది.